Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ స్పెషల్ డిష్తో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా పొటాటో బ్యాగ్స్ని రెడీ చేసుకొని మంచూరియా కనుక చేశారంటే చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో అయితే ఈ ఒకే వీడియోలో పెట్టలేదు ఫ్రెండ్స్, రెండు వీడియోస్లో పెడుతున్నాను, తప్పకుండా చూసేయండి. ముందుగా ఒక రెండు ఉడికించుకున్న ఆలుగడ్డల్ని తీసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకొని ఉడికించారంటే తొందరగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన వాటిని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేళ్ళతో చేశారంటే మెత్తగా మ్యాష్ అవుతుంది. లేదంటే మ్యాషర్తో మ్యాష్ చేసినా కూడా ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న దానిలోకి ఒక 20 పుదీనా ఆకులని, ఒక 10 కరివేపాకు ఆకులని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిండా మైదా పిండిని, ఇంకొక స్పూన్ నిండా కార్న్ఫ్లోర్ని, ఇంకొక ఫుల్ స్పూన్ నిండా బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే నేను మొదటగానైతే కార్న్ఫ్లోర్ని, మైదా పిండిని వేసేసుకున్నాను. ఆ తర్వాత అవసరం కొద్దీ బియ్యం పిండిని యాడ్ చేసుకున్నాను. బియ్యం పిండిని యాడ్ చేసుకోవడం వల్ల ఈ పొటాటో బ్యాగ్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది ఈ విధంగా చేసినట్లయితే. ఇలా సింపుల్గా అవసరాన్ని బట్టి రైస్ ఫ్లోర్ని వాడుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఈ పొటాటోస్ని ఉడికించిన తర్వాత ఈ పిండి వేసి కలిపిన తర్వాత ఎక్కువసేపు పక్కకు పెట్టేసినట్లయితే పిండి మొత్తం ఎక్కువ స్మూత్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు చేయడానికి అంతగా రాదు. కాబట్టి ఈ ఆలుగడ్డల్ని ఉడికించిన వెంటనే పిండి కలిపేసుకొని వెంటనే చేసేసుకునేలాగా చేసుకోవాలి. లేదంటే స్టోర్ చేసే కొద్దీ ఈ పిండి బాగా స్మూత్ అవుతుంది, చేయడానికి అంత పర్ఫెక్ట్గా రాదు. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చేతికి ఏమైనా పిండి అంటుతుంది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఇలా మెత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఆలోపు పిండి బాగా సెట్ అవుతుంది. చూసారు కదా, పిండి అయితే బాగా పర్ఫెక్ట్గా కలిసిపోయింది. ఈ విధంగా కలిపేసుకొని ఒక 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇలా నేను చేస్తున్న పిండిలో ఒక 2 ముద్దల్లాగా చేసుకొని పక్కకు పెట్టేశాను ఫ్రెండ్స్. మనం వెజిటేబుల్స్ కట్ చేసుకునే పీట ఉంటుంది కదా, దానిపైన బియ్యం పిండిని వేసుకుని మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దని పెట్టుకుని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చపాతీలను ఏ విధంగా అయితే పల్చగా స్ప్రెడ్ చేస్తామో దీన్ని కూడా అదే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని 2 ఫోల్డ్స్లో చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ టైం చేసేటప్పుడు వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చపాతీని కూడా మడత చపాతీ చేస్తుంటాం కదా, ఇలా మూడు భాగాలుగా మడత పెట్టేసుకొని మరి కొద్దిగా పొడి పిండిని వేసుకొని మనకు కావలసిన మందంలో ఉండేంతవరకు దీన్ని పలుచగా స్ప్రెడ్ చేసుకుని అంచులని కట్ చేసుకోవాలి. ఇలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. కాకపోతే ఇది పిండి కలిపిన వెంటనే చేసేస్తేనే ఈజీగా వచ్చేస్తుంది. స్టోర్ అయ్యే కొద్దీ ఎక్కువ స్మూత్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా మనకు కావలసిన మందంలో ఉండేలాగా స్ప్రెడ్ చేసుకొని ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కనుక కట్ చేస్తే ఈ పొటాటో బ్యాగ్స్ అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నాలుగు వైపులా సమానంగా ఉండేలాగా కట్ చేసుకుని ఇలా నైఫ్తో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నైఫ్తో కట్ చేసేటప్పుడు కట్ అవ్వట్లేదు అనిపిస్తే, షేప్ అవుట్ అవుతుంది అనిపిస్తే నైఫ్కి కాస్త ఆయిల్ని రాసుకొని ఈ విధంగా కట్ చేశారంటే ఈజీగా కట్ అయిపోతుంది. పిండి ఏమాత్రం షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ కనుక పాటిస్తే ఈ పొటాటో బ్యాగ్స్ అన్నీ పర్ఫెక్ట్గానే వస్తాయి. చూసారు కదా, ఇలా వచ్చిన వీటన్నింటినీ ఈ మందంలో ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకొని షాలో ఫ్రై కోసం ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎక్కువ ఆయిల్ని వేయకుండా మీడియంగా ఆయిల్ని వేసుకొని హై ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి ఈ ఆలు చిప్స్ అన్నీ కూడా. దీంట్లోకి మనం సోడా కూడా వేయలేదు కాబట్టి అంత ఎక్కువగానైతే పొంగలేదు, కానీ పర్ఫెక్ట్గా బాగానే వచ్చాయి. ఎవరికైనా సోడా వేయాలి అనిపిస్తే వేసుకోండి, నేనైతే వేయలేదు. వేయకపోయినా ఇవైతే మంచిగానే పొంగుతాయి ఫ్రెండ్స్. మెత్తగా ఉంటాయి, బయట క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు వెంటనే అప్పటికప్పుడు ఈ పొటాటో చిప్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చాలా తక్కువ ఆయిల్ పట్టే ఈ ఆలు చిప్స్ని అయితే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా పొడి పిండి వేసుకొని రెండుసార్లు కనుక ఫోల్డ్ చేసి చేశారంటే మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. బయట క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ ఆలు చిప్స్ని రెడీ చేసుకోవచ్చు. మనకి నచ్చిన సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. సాయంత్రం టైంలో తినడానికి ఏమీ లేవు అనిపించినప్పుడు ఈ విధంగానైతే రెండు పొటాటోస్తో ఇన్ని చిప్స్ని అయితే రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకుంటాయి కాబట్టి ఈ విధంగా కమ్మగా చేసి ఇచ్చారంటే పిల్లలైతే ఇష్టంగా తినగలుగుతారు. ఈ విధంగా చేసిన వాటిని టొమాటో సాస్తో కనుక సర్వ్ చేసుకున్నారంటే అచ్చం షాప్లో కొన్న ప్యాకెట్స్ లాగానే ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసిన పొటాటో బ్యాగ్స్తో నేనైతే మంచూరియా కూడా రెడీ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. పొటాటో బ్యాగ్స్తో మంచూరియా ఎలా చేశాను అనేది ఫుల్ వీడియో ఇంకో వీడియోలోనైతే కంప్లీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you for watching.